Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Singareni thermal power project two.
ఒక ఫ్రెండ్, ఇప్పుడు మనం చూసాం కదా చూర లాంటి బొగ్గు దగ్గర ఆ బొగ్గు పెద్ద పెద్ద బొగ్గు పిల్లలు వచ్చినప్పుడు వాటిని క్రష్ చేసే బిల్డింగ్ చూడండి ఎంత హైట్ ఉందో ఒకసారి అది చూపెట్టు బాబు. దాదాపు ఒక పది అంతస్తులు అంత ఉన్నట్టున్నది ఇది. చూద్దాము లోపలికి వెళ్ళేసి మరి అది ఎట్లా ఉన్నా చూద్దాం ఫ్రెండ్స్, కమాన్ రండి.
రాజశేఖర్ గారు, ఇది దీన్ని మనం క్రషర్ హౌస్ అంటాము.
ఒక
ఇక్కడికి వచ్చినటువంటి బొగ్గు రెండు వందల ఎంఎం సైజ్ నుంచి ఇరవై ఎంఎం సైజ్ కన్వర్ట్ చేస్తాము. చేసేటువంటి ప్రక్రియ మనం ఇప్పుడు మిమ్మల్ని <clears throat> ఎక్కడైతే క్రష్ అవుతుందో కోలు అక్కడికి తీసుకెళ్తాం.
ఓకే
మనం లిఫ్ట్ సాయం ద్వారా వెళ్తాము.
ఓకే
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లిఫ్ట్లో మీదికి వెళ్తున్నాము. అంటే దాదాపు పది అంతస్తుల ఎత్తు ఉన్న ఈ ప్లాంట్ మీదికి వెళ్తున్నాము. ఇక్కడ బొగ్గు ఎలా క్రష్ అవుతుందో చూద్దాం, ఓకేనా?
బొగ్గు వస్తే బాగుండేది.
ఫ్రెండ్స్, లిఫ్ట్లో మీదకి వచ్చాము. ఇప్పుడు ఇంకా మీదకి వెళ్తున్నాము. ఎన్ని ఫ్లోర్స్ ఉంటుంది బాబు?
ఇది ఫెల్ పీటర్ அடுத்து క్రషర్. ఇది ఫెల్ పీటర్ அடுத்து క్రషర్.
ఏమంటారు?
ఇది ఫెల్ పీటర్ డాడీ அடுத்து క్రషర్ సార్.
అచ్చా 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 వచ్చామండి. దీనికి ఫ్లోర్ సిస్టమ్ కాకుండా వేరే ఏదో చెప్పారు. చూద్దాం. ఒక ఫ్రెండ్స్, ఇక్కడ గట్టిగా మాట్లాడి బొగ్గు క్రషర్ దగ్గర క్రషర్ చేసే దగ్గరికి వచ్చాము మనము. మరి చప్పుళ్ళలో మీకు వినబడుతుందో లేదో కానీ ప్రజెంట్ బొగ్గు లేనట్టున్నది ఇక్కడ. ఎస్, ఆ బొగ్గు పెద్ద పెద్ద పిల్లలు వచ్చి ఇక్కడ పడితే ఇక్కడ దీన్ని ఇక్కడ మిషనరీ క్రష్ చేస్తున్నట్టు తెలుస్తుంది మనకు. చూడండి ఎంత భారీ యంత్రాలు ఇక్కడ ఉన్నాయో. అట్నుంచి మీది కూడా వెళ్ళొచ్చు మనము. అంటే ఇంత అద్భుతమైన ఒక టెక్నాలజీ చూడండి ఫ్రెండ్. క్రషర్ దగ్గరకు వచ్చినాము. ఇక్కడి నుంచి లేఅవుట్ చూస్తే మనకు కనబడుతుంది. అటు ఎంత దాదాపుగా చాలా ప్రాంతానికి వచ్చాం మనం ఇక్కడికి. ఇంకా ఇప్పుడు బెల్ట్ మీదకి వెళ్ళి వచ్చే ప్రాంతాలు చూడండి, అది ఎంత హైలైట్ అసలు కళ్ళు చాలట్లేదండి చూడండి. ఇంత వైవిధ్యము ఉన్న పరిస్థితుల్లో మనము తిరుగుతున్నాం ఇప్పుడు. చూడండి ఇదంతా వావ్ వావ్ వారే వండర్. Come on boys.
Okay friend, ఇప్పుడు మన బొగ్గు మనము కింద బంకర్లో చూసాం కదా ఫ్రెండ్స్, అది ఇప్పుడు మీదికి వచ్చే విధానాన్ని చూస్తున్నాం మనము. ఇక్కడికి వచ్చి ఇప్పుడు మనం కింద చూసాం కదా, ఇట్లాంటి ఇట్లాంటి బొగ్గు వచ్చే సిస్టమ్ చూడండి. ఇప్పుడు మనం కింద అక్కడ మనం ఇంతకుముందు బొగ్గు చూసాము, అక్కడి నుంచి బొగ్గు ఇట్లా వచ్చి కింద ఇప్పుడు మనం చూసిన బంకర్లో పడిపోద్ది. ఆ మీదిది ఏంటంటే కింద ఏమైనా పిల్లలు వస్తే అది ఆ రోలింగ్లో ఆ పిల్లల్ని అంటే ఆ బొగ్గు పిల్లలను లోపలికి నెడటానికి ఉపయోగపడుతుంది. అది చూడ ఒకసారి మాకు ముందుకెళ్ళొద్దాం కా బాబు. అది ఆ మీద తిరిగేది చూపెట్టు బాబు, మీద తిరిగేది కనబడుతుందా? అది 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 ఏమవుతుందంటే ఈ బెల్ట్ మీద వచ్చే బొగ్గులో పెద్ద పెద్ద బండరాళ్ళు ఉంటే అది చూసి ఫోల్డ్ చేసి బయటికి పంపిస్తుంది. ఒక్కసారి అటు ముందుకెళ్దాం పదండి.
ఆ మ్యాగ్నెట్ ఏదైనా ఫారిన్ మెటీరియల్ ఏదైనా ఇనుము సంబంధించింది ఉంటే దానికి లాగేస్తుంది సార్.
ఓకే ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మనము పెద్ద పెద్ద బొగ్గు పెళ్ళి వస్తే తీయటానికి అనుకున్నాం. యాక్చువల్గా ఇనుప ముక్కలు ఏమన్నా వస్తే ఆ బెల్ట్కు మ్యాగ్నెటింగ్ ఉందంట, అంటే దాంట్లో క్రషర్లకు పోకుండా మన ఇనుప ముక్కలు ఉంటే ఆకర్షించుకుంటుంది అది. ఒక ఫ్రెండ్ చూశారా, మనం ఇంతకుముందు బొగ్గు కిందికి పోయే చూసాము, అది ఇంతకుముందు పెద్ద వాటిని క్రష్ చేసే చూసాము. ఆ బెల్ట్ మీదకి వెళ్ళి ఇప్పుడు ఆ మీదికి రావటం, మాకు ఇంత హైట్లో ఉన్న మనము ఫుల్ స్పీడ్తో వస్తుంటుంది అది. ఇది దాదాపు ఇది ఒక జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉన్నట్టు కనబడుతుంది. ఇంత హైట్లో అంటే మనకు బయట రేకులున్నాయి కాబట్టి చూపించలేము, ఇంత మీకు అక్కడ అవుటర్ లైన్ చూపించినాం కదా, అంత హైట్ ఫ్రెండ్స్ ఇది. ఇంత దూరం నుంచి ఇప్పుడు బొగ్గు ఈ బెల్టుల ద్వారా ఇక్కడికి వచ్చి మనం చూసిన బంకర్లో పడిపోయి అది ఇంతకుముందు స్టోరేజ్ అక్కడికి చూసినాం కదా, స్టోరేజ్లో ఓవర్ ఎక్సర్సైజ్ అక్కడికి పంపిస్తారు. ఓకే ఫ్రెండ్స్, అగో బెల్ట్ ఇప్పుడే మళ్ళీ స్టార్ట్ అయింది, బెల్ట్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. అది కనబడుతుందా? కనబడే పరిస్థితిలో లేదు. Okay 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 friends, మనం చూడలేంలే, అది చూడాలంటే మీదికి ఎక్కే పరిస్థితి లేదు ఆడ. ఓకే ఫ్రెండ్స్, మరి వెళ్దాం రండి. ఎందుకంటే దాదాపు పంతొమ్మిది వందల అంటే రెండు వేల ఎకరాల విస్తీర్ణమైంది ప్లాంట్. అంత తిరగటానికి చేయడానికి మనకు సాధ్యం కాదు, మనం తిరగలేము. కమాన్ ఫ్రెండ్స్ వెళ్దాం. చూడండి ఇక్కడ మనకు కొద్దిగా కనబడుతుంది ఎంత స్పీడ్కి వెళ్తుంది బెల్ట్ దాంట్లో అంటే చెప్పలేము. అది ఒక వండర్ఫుల్ ఆప్షన్. అయ్యే బాబు హాయ్ చెప్పు, హాయ్ బోలో. హాయ్.
ఏం కనబడుతుంది మనకు? ఆ ఫ్రెండ్స్, మరి ఇక్కడ అదే దూరంగా ఏమో కనబడుతున్నాయి సార్, మరి వాటిని ఏమంటారు? అదే కనిపిస్తుంది
బల్కర్స్ అంటారు. బల్కర్స్ బల్కర్స్ అవి ఫ్లై యాష్ని లోడ్ చేసుకొని సిమెంట్ ఫ్యాక్టరీస్కి తీసుకెళ్తాయి, డిస్పాచ్ చేసి సిమెంట్ వచ్చినటువంటి బూడిద ఓ మన బొగ్గుని
అంటే ఏం చేస్తాయి అవి? అంటే ఇప్పుడు బొగ్గు మండించగా ఏర్పడిన బూడిదనా? అచ్చా అచ్చా అచ్చా. ఈ మధ్య సిమెంట్లో కూడా వాడుతున్నారు దాన్ని.
సిమెంట్లో వాడడానికి కోసం అంటే సిమెంట్ ఫ్యాక్టరీస్కి.
అచ్చా
అలాగే ఇప్పుడు ఫ్లై యాష్ బ్రిక్స్ అని ఉన్నది కదా, ఇటుకలు తయారు చేయడానికి ఫ్లై యాష్ వాటికి కూడా వాటికి సంబంధించినటువంటి మన ఫ్లై యాష్ అనమాట.
అచ్చా అచ్చా అచ్చా. ఓకే ఓకే అండి, thank you friends. కిందకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ వైబ్రేటర్ దగ్గరకు వచ్చినాము. చిన్న చిన్న ఏమన్నా క్లోజప్ లో తీసుకో, సౌండ్ బాగా అయిపోతుంది. చిన్న చిన్న పిల్లలు వచ్చినా కూడా అది ఆ వైబ్రేషన్ లో కిందికి జారడానికి అవకాశం ఉంటుంది. అంటే చూడండి మీదికి వెళ్తే టెక్నాలజీ అంతా కొన్ని వందల కోట్ల ప్రణాళిక ఇది. ఎనీఫో కిందికి వెళ్దాం ఫ్రెండ్స్గా. మరి అయితే సార్, ఇప్పుడు మనము ఇన్ని టెన్ ఫ్లోర్స్ వచ్చాము కదా, అంటే బొగ్గు అన్ని రకాలుగా ఫిల్టర్ అవుతూ ఇక్కడికి వస్తుంది.
అవును,
చూశారు ఫ్రెండ్స్, మరి మనం ఏదో అనుకుంటాం, ఏదో గాలిలో మేడలు కట్టినట్టు అనుకుంటాం, కానీ అంటే ఇప్పుడు మీదికెళ్ళి రా బొగ్గును మనకు ఉపయోగకరంగా ఇక్కడికి వస్తుంది, అంతేనా?
ఎస్. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇవి మనకు వచ్చేటువంటి బొగ్గు ఏదైతే ఉందో ఎక్సెస్ బొగ్గు లేకుండా మనకు కావాల్సినటువంటి బొగ్గు ఏమో boiler లోకి వెళ్ళిపోతుంది. ఏదైనా బొగ్గు ఎక్సెస్ వచ్చిందంటే మాత్రం దాన్ని దీని గుండా ఇట్లా వచ్చేసి ఇది స్టాక్ రిక్లైమర్కి వెళ్ళిపోయి స్టాకింగ్ చేసి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ మళ్ళీ వేరే బెల్ట్ ద్వారా మనం మళ్ళీ boiler లోకి తీసుకునేది జరుగుతుంది ఫ్రెండ్స్.
ఓకే, thank you అండి. అదే డౌట్ వచ్చింది. అంటే డియర్ ఫ్రెండ్స్ చూశారుగా, మనకు బొగ్గు ఫిల్టర్ కావాలంటే పది స్టెప్పులు ఉన్నాయి. Okay, come on. Okay friends, ఇప్పుడు మనం మెయిన్ కంట్రోల్ రూమ్లకు వెళ్తున్నాము. యాక్చువల్ ప్రొడక్షన్ సైడ్ కాకుండా మరి కంట్రోల్ రూమ్లోకి వెళ్దాం, తర్వాత ప్రొడక్షన్ సైడ్ వెళ్దామండి. కమాన్ ఫ్రెండ్స్, ఈ లోపలికి వెళ్తున్నాం. మరి ఇక్కడ వాతావరణం ఎట్లా ఉంటుందో చూద్దాం. కొద్దిగా చీకటిగా ఉన్నది. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్స్ ప్యానెల్స్ ఉన్నాయి ఇక్కడ. మరి అంటే మొత్తము పవరు కంట్రోలింగ్ సెక్షన్ ఇది. చూడండి ఎంత డిఫరెంట్గా డీసెంట్గా, అంటే ఇక్కడ నుంచి మొత్తం మనకు కంట్రోలింగ్ అనేది నడుస్తుందని తెలుస్తుంది. చూడండి ఇవన్నీ conveyor two B, conveyor section, F B B, అంటే ఇది ఇక్కడ నుంచి మాత్రమే మనము ఏదైనా వర్క్ ఎక్కడ ఆగిపోయినా కూడా ఇక్కడికి వస్తే మనకు తెలిసిపోతుంటుంది. ఈ కోణంలో మనం ఆ ఛాంబర్లో ఉన్నాం మనం present. Different different full security safety పర్పస్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఇంకాస్త లోపలికి వెళ్దాం. మరి లోపల ఆరు ఉన్నారు చూడండి. మెయిన్ కంట్రోల్ రూమ్లో ఉన్నాం. ఇక్కడ దీని గురించి సంబంధించిన ఇంజనీరు ఎస్ఓ ఈడీ గారు తెలియజేస్తారు.
సార్, ఇది ఇప్పుడు వచ్చేసి మనం ట్రాక్ హాపర్ నుంచి క్రషర్ హౌస్కి వచ్చాము. క్రషర్ హౌస్ నుంచి కోల్ ఎట్లా వెళ్తుంది అనేది ఇక్కడ మీరు చూడొచ్చు. కన్వేయర్ బెల్ట్స్ త్రీ ఫస్ట్ వచ్చేసి మీరు if conveyor one A one B నుంచి స్ట్రైట్గా టూ ఏ టూ బి మీదుగా మన boiler లోకి వెళ్తుందండి. ఇది ఇది వచ్చేసి కంట్రోల్ రూమ్ అంటాం దీన్ని. ఇక్కడ నుంచి ఆటోమేషన్ అనమాట. మొత్తం టోటల్గా బెల్ట్స్ అన్ని కూడా ఇక్కడ ఏ బెల్ట్ ఆపరేషన్ కానీ ఆఫ్ ఆఫ్ అండ్ ఆన్ నడుస్తుంది. ఇక్కడ నుంచి ఇవన్నీ కూడా ఈ ప్రక్రియ ఎక్కడి నుంచి జరుగుతుంది. వాటర్ స్ప్రింక్లింగ్ సిస్టమ్ కానీ ఎవ్రీథింగ్ బెల్ట్స్ మీద డస్ట్ లేవకుండా వాటి జాగ్రత్తలు, తర్వాత కోల్ స్లాంప్ శాంప్లింగ్ కూడా ఇక్కడ ఏదైతే కోల్ గ్రేడ్ నిర్ణయించడానికి ఆటోమేటిక్ శాంప్లర్స్, అట్లాగే ఏదైనా ఫారెన్ మెటీరియల్ ఉంటే మనకి అవన్నీ కూడా తీసేయడానికి మనం తర్వాత దానికి సంబంధించినటువంటి ఎల్ఎంఎస్ అని ఎక్విప్మెంట్ కూడా పెట్టున్నాము. ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి ఆపరేట్ ఆపరేషన్ జరుగుతుంది. ఇది సిహెచ్పి కంట్రోల్ రూమ్ అంటామండి.
సిహెచ్పి కంట్రోల్ రూమా?
ఎస్,
ఓకే ఓకే, వేరే అనుకున్నాం ఫ్రెండ్స్. యాక్చువల్గా బేసిక్గా వచ్చేసి
టోటల్ సిహెచ్పి
మన సిహెచ్పికి సంబంధించిన కంట్రోల్ రూమ్. నేను పవర్ కంట్రోల్ రూమ్ అనుకున్నాం కదా మనం స్టార్టింగ్లో. వాస్తవంగా సిహెచ్పికి సంబంధించిన కంట్రోల్ రూమ్ చాలా వండర్ఫుల్గా సేఫ్టీ ప్రికాషన్స్తోని చాలా డీసెంట్గా డిగ్నిఫైడ్గా చేసినట్టు తెలిసింది ఫ్రెండ్స్. చలో ముందుకెళ్దామండి. మా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పండి. హాయ్. ఒక ఫ్రెండ్, ఇంతసేపు మనం చూసింది ఓన్లీ సిహెచ్పి గురించే. ఇప్పుడు మన వాటర్ సెక్షన్కి వచ్చాము. దీని చాలా ముఖ్యమైనది కూడా పవర్కు.
ఇంపార్టెంట్.
బొగ్గు బాయిల్ కాలాలి మండాలి అంటే మనకు power_generator కావాలంటే ఈ వాటర్ అనేది ముఖ్యమండి. దీని గురించి ఇప్పుడు చెప్పడానికి సార్ మనతో వస్తున్నారు, వెళ్దాం రండి. వాటరు ప్యూరిఫైయర్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటానికి వెళ్తున్నాం. ఒక పెద్ద చిన్న సైజు మన బాస్కెట్బాల్ స్టేడియం అంత ఉందండి ఇది. మరి ఆ వాటర్ ప్యూరిఫైయర్ ఏందో మనం తెలుసుకున్నాం. మన ఎంబటి మన ఇంజనీర్ గారు కూడా ఉన్నారు, ఎస్ఓ ఈడి గారు. ఆయన మనతో ఉండటం మనకు చాలా సంతోషం. ఎందుకంటే మనకు తెలియని ఎన్నో విషయాలు చెప్తుంటారు. ఏదో వాటర్ ఉంటే అయిపోద్ది, వాటర్తో థర్మల్ పవర్ వస్తుంది అనుకుంటారు, కానీ వాటర్ ఎన్ని రకాలుగా ఫిల్టర్ చేస్తారు అనేది ఇప్పుడు అడిగి మనం తెలుసుకుందాము. ఎందుకంటే మనకు తెలియని విషయాలు, ప్రపంచానికి తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత వండర్ఫుల్ ఉందో ఇది. అసలు స్టెప్ బై స్టెప్ వాటర్ వస్తుంది అక్కడ. ఇప్పుడు ఈ వాటరు ఎక్కడి నుంచి వస్తుందండి మనకు?
సార్ ఇది వాటర్ వచ్చేసి రా వాటర్ అంటామండి. ఇది ఇది ఎక్కడి నుంచి అంటే మన రిజర్వాయర్లోని స్టాక్ చేసుకున్నటువంటి వాటర్ అక్కడి నుంచి ఇక్కడ వరకు పంపింగ్ చేస్తాం. దగ్గర దగ్గరగా ఒక కిలోమీటర్న్నర ఉంటుంది ఇక్కడ దాకా పైపీలు.
ఓకే,
ఆ పైపుల ద్వారా ఈ వాటర్ని అంతా కూడా ఇక్కడ తీసుకొచ్చి దీంట్లో ఉన్నటువంటి డస్ట్ పార్టికల్స్ అంతటిని కూడా ఫస్ట్ ఫిల్టర్ చేస్తుందండి వాటర్ను.
అంటే చెత్త చెదారం ఉంటే క్లియర్ అయిపోతుంది.
చెత్త చెదారం ఏమైనా ఉంటే అంతా మొత్తం ఇక్కడ క్లీన్ అయిపోతుంది.
ఓకే
క్లీన్ అయిన తర్వాత మళ్ళీ దీన్ని ఇంకోసారి క్లీనింగ్కి మనం తీసుకెళ్తాం.
ఓకే,
మనం క్లారిఫైయర్స్ అంటాం అవి. ఆ క్లారిఫైయర్స్ కూడా మీకు చూపిస్తా చూపించడం జరుగుతుంది. డియర్ ఫ్రెండ్స్, ఇది చూస్తే మీరు అంతా కూడా చెత్త అంతా అక్కడ పేరుకుపోవడం జరిగింది.
అచ్చా అచ్చా, అవునవును.
అది ఫ్రెష్ వాటర్ ఏమో అట్లా వెళ్తూ ఉంటుంది. ఈ చెత్త ఏదైతే ఉందో ఇదంతా కూడా మళ్ళీ డంప్ వేరే ఛానల్ ద్వారా డంప్ చేసేసి మనం మళ్ళీ దీన్ని ప్యూరిఫికేషన్ కోసం అని చెప్పి మళ్ళీ దీన్ని ఒక ప్యూరిఫైయర్ దగ్గరికి పంపుతాం పంపడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఈ వాటర్ మళ్ళీ ఎక్కడికి వెళ్తాయండి?
ఈ వాటర్ వచ్చేసి మళ్ళీ కిందకి వెళ్ళి డిఎం ప్లాంట్కి వెళ్తుంది సార్. ఈ వాటర్ అంతా కూడా డిఎం ప్లాంట్కి వెళ్ళి అక్కడ దీంట్లో ఉన్నటువంటి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే దీంట్లో ఉన్నటువంటి మిని మినరల్స్ అంతటిను కూడా తీసివేయాలి.
అచ్చా,
సాఫ్ట్ వాటర్గా ఇది తయారవ్వాలి. తయారు చేయడానికి అయనైజేషన్ అనేది ప్రక్రియ, అది డిఎం ప్లాంట్లో జరుగుతుంది అన్నమాట.
తయారైనాకనే. అచ్చా, వెళ్దామా సార్ మరి అక్కడికి ఒకసారి?
మరి వెళ్దాం అక్కడికి వెళ్ళి డిఎం ప్లాంట్కి వెళ్ళి మనం దాన్ని చూద్దాం.
ఓకే, రైట్ అండి. చూసారా ఫ్రెండ్స్, మరి వాటర్ ఎన్ని రకాలుగా ఇది ఫ్లో అవుతుందో ఇక్కడ ఫ్లో అవుతూ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో. ఇప్పుడు చూడండి, ఆ పైపు ద్వారా అది ఇంకో వేరే సెక్షన్ సెక్షన్ తెలుస్తుంది. అది ఎక్కడ దాకా వెళ్తుందో చూద్దాము. ఇప్పుడు ఆ పైపు ద్వారా అది వెళ్తుందని కనబడుతుంది, తెలుస్తుంది మనకు. ఆ ఎక్కడ దాకా వెళ్తుందో చూద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి, దీనికి రకరకాల డిఫరెంట్ డైరెక్షన్లు, డిఫరెంట్ వేలో వాటర్ అంతా ఫ్లో అవుతుంది. మరి ఈ వాటర్ ఎటు వెళ్తుందో మనకు తెలియని పరిస్థితి ఉన్నది. అంటే మనకు తెలుసు నీళ్లు సరిపోతాయి అనుకుంటున్నాం, కానీ ఈ నీళ్లు ఎన్ని మార్గాల నుంచి ఎన్ని రకాలుగా తిరిగి తిరిగి ఇప్పుడు ఇంజనీర్ గారు చెప్పారుగా, అంటే boiler లకు పోవాలనుకున్నా వాటరు అనేది చాలా శుభ్రంగా ఉండాలని చెప్తున్నారు. ఇక్కడ పెద్ద ఉంది చూడండి, మరి ఇదేంటో దగ్గరికి పోయి చూద్దాము. దగ్గరికి వెళ్ళాక దాని విషయాలు తెలుసుకుందాం. సార్, ఇప్పుడు అక్కడి నుంచి వచ్చిన వాటర్ మనం చూసిన పైపు ద్వారా వచ్చిన వాటర్ ఇప్పుడు ఎటు వెళ్ళింది? ఇక్కడికి వస్తున్నాయా?
ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కొంత మనం వచ్చేసి కొన్ని కెమికల్స్ కలపడం జరుగుతుంది ఇక్కడ.
పట్టుకుని పర్లేదు చెప్పండి.
ఆ కెమికల్స్ ద్వారా ఈ వాటర్ మొత్తం కూడా దీంట్లో ఉన్నటువంటి చెత్త ఏదైతే ఉందో టర్బిలిటీ అంటాం ఇంగ్లీష్లోకి వచ్చేసరికి.
ఓకే,
మామూలుగా అయితే మన తెలుగులోని చెత్త కానీ ఏదైనా ఫారెన్ మెటీరియల్ కానీ ఏదైనా అటువంటి పురుగులు అలాంటి అవన్నీ కూడా ఏదైతే గడ్డి గాబర అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ క్లీన్ అయిపోయి ఇక్కడ నుంచి ఫ్రెష్ వాటరు మళ్ళీ మనకి ఒక సంపులోకి వెళ్తుందండి.
అవును. అచ్చా,
ఎంత కూడా ఇవన్నీ కలెక్షన్ చేసుకుంటే ఫ్రెష్ వాటర్ Water, drinking Water అనొచ్చు దీన్ని.
అంటే ఇప్పుడు ఇది ఫ్రెష్ వాటరా? అంటే బయట particulars. అచ్చా, డ్రింకింగ్.
దీంట్లో డ్రింక్ అంటే తాగొచ్చు, దీంట్లో కొన్ని కెమికల్స్ కలిపి తాగుతాం మనం.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే ఓకే సార్.
ఇది డ్రింకింగ్ వాటర్ కింద వాడచ్చు.
మరి ఇప్పుడు మనము అక్కడ ఫిల్టర్ అయిన వాటరు ఇక ఇటు ఇటు ఫ్రీ ట్రీట్మెంట్ కదా, ఈ వాటర్ ఎటు వెళ్తాయండి?
ప్రీ ట్రీట్మెంట్ ప్లాంట్కి వెళ్తుందండి ఇదే ప్రీ ట్రీట్మెంట్గా మొత్తం
అచ్చా అచ్చా, ఇది కూడా అటేనా? చూద్దాం అంటే.
ప్రాసెస్ ఒక్కొక్కటి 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 ప్రాసెస్.
అచ్చా అచ్చా అచ్చా, అంటే ఫ్రీ ట్రీట్మెంట్ అంటే ఇంకా ఫ్రీ ఇంకో టైప్ ఫిల్టరేషనా?
అవును, దీంట్లో ఏంటంటే ఇప్పుడు మనం వచ్చినటువంటి రా వాటర్ని మళ్ళీ మనం తాగడానికి కానీ మిషనరీస్కి కూలింగ్ పర్పస్ కానీ ఈ వాటర్ని వాడడం జరుగుతుంది.
అచ్చా
కాబట్టి దీన్ని మనం ట్రీట్మెంట్ చేస్తాం. వాటర్ని ట్రీట్మెంట్ చేసి దాంట్లోని క్లోరిన్ అట్లా కలిపి దాన్ని మంచినీళ్ళ కింద తాగడానికి కానీ.
అచ్చా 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 అచ్చా, అంటే ఇది ఇది కూడా కీ ప్లేసే మనకు వాటర్.
అవును, వెరీ క్రీపేస్ అండి. ఎందుకంటే మీరు boiler లోకి వెళ్ళే వాటర్ కూడా ఇదే వాటర్ వెళ్తుంది.
అచ్చా అచ్చా అచ్చా,
కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్.
అంటే ఇక్కడ దాకా వచ్చాక మనకు డ్రింకింగ్ వాటర్ వాడుకోవచ్చు దీంట్లో. అచ్చా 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 అచ్చా.
వాడుకోవచ్చు వాడుకోవచ్చు. ఇక్కడ ట్రీట్మెంట్ అవుతుంది. ట్రీట్మెంట్ అయిన తర్వాత వాటర్ డ్రింకింగ్ వాటర్.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ట్రీట్మెంట్ సెక్షన్ అంటే మరి ఇక్కడికి వచ్చాము, సార్ చెప్పారు. అంటే ఇక్కడికి వచ్చాక ఈ వాటర్ను మనం డ్రింకింగ్ వాటర్గా ఉపయోగించుకోవచ్చు అని చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, కనబడుతుందా? అటు చూడు బాబు, ఆ వాటర్ చప్పుడు అటు వస్తున్నట్టున్నది. అవతల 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 అక్కడ అంటే ఇన్ని చాంబర్స్ కూడా ఉన్నాయి లోపల. ఓకే, ఇక్కడికి వచ్చామండి ఇప్పుడు. అంటే వాటర్ ట్రీట్మెంట్ అనేది ఇక్కడ జరుగుతుందంట. మరి ఇక్కడ కొన్ని కెమికల్స్ యాడ్ చేస్తారండి.
అవునవునవును,
అచ్చా, ఎస్, బ్లీచింగ్ స్మెల్ కూడా వస్తుంది. రైట్, ఎనీహో సో గ్రేట్. చూడండి, సింపుల్గా మనము పవర్ వచ్చేస్తుంది. ఇంత రా ఈ వాటర్ అది.
వచ్చిన వాటర్
ఓకే ఫ్రెండ్స్, మరి ఇక్కడ నుంచి ఇంకేదో సెక్షన్ అయినా రిటర్న్ వెళ్తా అండి D M ప్లాంట్కు.
D M plant, D M water అంటే ఇప్పుడు ఇది వాటర్ తాగడానికి మన పంపులకు వాడుకోవడానికి కావాల్సినటువంటి పోర్టబుల్ వాటర్ అంటామండి దాన్ని ఇంగ్లీష్లోకి వచ్చేటప్పటికి.
అచ్చా,
పోర్టబుల్ వాటర్ ఇక్కడ తయారవుతుంది. ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఈ వాటర్ని డైరెక్ట్గా మనం boiler లోకి పంపలేము.
ఓకే,
దీన్ని మళ్ళీ మనం అయనైజేషన్ చేసి డీమినరలైజ్ చేయాలి. దీంట్లో ఉన్న మినరల్స్ అన్నింటినీ కూడా తీసేసి ప్లెయిన్ వాటర్ ఏదైతే తాగబడదామో తాగబడినటువంటి వాటర్ తయారు చేసి దాన్ని boiler లో పంపాలి.
అచ్చా అచ్చా, ఆ సెక్షన్కి ఇప్పుడు మనం వెళ్ళేది.
వెళ్ళేది మనం వాటర్
చూడండి, ఇక్కడ ఇంతకుముందు వాటర్ ఫ్లో అనుకున్నాం కదా, అక్కడ పంపులాగా పోసింది డిఫరెంట్ యాంగిల్స్. ఇంత డెప్త్ ఉంటుందంటే ఈ దీంట్లో డ్రై, దీంట్లో వాటర్ లేదు. అంటే ఇంత లోతులో వాటర్ పడి దాన్ని ఫిల్టర్ అయ్యి మళ్ళీ ఇంకొక ప్రాంతానికి వచ్చి అక్కడ దాన్ని ఏమన్నారు ఇంతకుముందు ఫ్రీ ట్రీట్మెంట్కి వెళ్ళింది.
ప్రీ ట్రీట్మెంట్ ప్లాంట్.
అంటే దీంట్లోకి వెళ్ళి ఫ్రీ ట్రీట్మెంట్కి వెళ్తుంది. ఫ్రీ ట్రీట్మెంట్కి వెళ్ళి అది డ్రింకబుల్గా వాటర్ అవుతుంది అని చెప్పారు. ఒక ఫ్రెండ్ డిఎంటీ దగ్గరికి వచ్చినాము, అంటే డి మినరలైజర్స్ ప్లాంట్ అని. మరి దీని పనితనాన్ని కూడా చూద్దాం. అంటే ఇన్ని రకాలుగా వాటర్ ప్రాసెస్ చేసుకుంటా ఇక్కడ దాకా వచ్చాము కదా ఫ్రెండ్స్. మరి దీని గురించి కూడా మన ఎంబటే ఉన్నారు మన ప్రభాకర్ గారిని అడిగి తెలుసుకుందాము విషయాలు, ఏం చేద్దాము అనేసి, ఏం చేస్తారనే విషయాలు తెలుసుకుందాం.
సార్ ఇది సార్ ఇవన్నీ కూడా మనకు వచ్చేసి యాసిడ్ క్యాటన్ క్యాటాన్స్ అయాన్స్ అనేవి ఉంటాయి సార్.
చూడండి, పెద్ద పెద్ద బాయిలర్స్ ఉన్నాయి. చెప్పండి ఈ బాబు ముందుకు రా.
ఇక్కడ ఈ వచ్చే వాటర్ ఏదైతే ఇప్పుడు మనం చూసాం కదా, the pre treatment plant వాటర్ని, ఆ వాటర్ని దీంట్లో నుంచి ప్రాసెస్ చేస్తాం.
అచ్చా,
కొన్ని కెమికల్స్ కలపడం వల్ల కెమికల్స్ కలిపి ఆ వాటర్లోని ఏదైతే ఉందో ఆ వాటర్లో ఉన్నటువంటి మినరల్స్ అన్నింటిని కూడా stage by stage stage by stage తీసుకుంటా మళ్ళీ మనం డీమినరలైజ్ వాటర్ వెళ్తే కన్వర్ట్ చేసేసిన తర్వాత ఒక ఇక్కడ స్టోరేజ్ ట్యాంక్స్ ఉన్నాయి, ఒక రెండు స్టోరేజ్ ట్యాంక్స్ ఉంటాయి.
ఆహా, అచ్చా,
ఆ స్టోరేజ్ ట్యాంక్లోని ఈ డీమినరలైజ్డ్ వాటర్ అంతా కూడా అక్కడికి వెళ్ళి స్టాక్ చేస్తాం.
అచ్చా అచ్చా అచ్చా.
అక్కడి నుంచి అక్కడి నుంచి మనం ఏం చేస్తామంటే ఒక పంప్స్ ద్వారా బాయిలర్లోకి ఈ బాయిలర్లోకి పంపడం జరుగుతుంది.
అంటే బాయిలర్లకు వెళ్ళే వాటర్ దీంట్లో ఫస్ట్ స్టోర్ చేస్తారు.
స్టోర్ చేస్తాము. స్టోర్ చేసి ఈ ట్యాంక్లో స్టోర్ చేసి దీని నుంచి మనం డైరెక్ట్గా బాయిలర్లోకి పంపడం జరుగుతుంది.
అచ్చా,
దీన్ని డీమినరలైజేషన్ వాటర్ ట్రీట్మెంట్ plant అంటారండి.
ప్లాంట్ చూడండి ఎంత టెక్నాలజీ కనబడుతుందో ఇక్కడ.
తర్వాత దీంట్లో వచ్చినటువంటి వేస్ట్ వాటర్ ఏదైతే ఉందో ఆ వా వేస్ట్ వాటర్ అంతా కూడా వేస్ట్ వాటర్తో కెమికల్స్ కలిసి ఉంటాయి కాబట్టి దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా తీసుకొని దాన్ని న్యూట్రలైజేషన్ పిట్ అంటామండి.
ఓకే.
ఆ పిట్లోకి ఈ ఏదైతే కెమికల్స్తో కలిసినటువంటి వాటర్ ఏదైతే ఉంటుందో ఆ వాటర్ అంతా కూడా మనం ఆ న్యూట్రలైజేషన్ పిట్లోకి తీసుకొచ్చి అక్కడ మళ్ళీ మన కెమికల్స్ వేసి ఆ వాటర్లో ఉన్నటువంటి ఏదైతే మినరల్స్ ఉంటాయో అవన్నీ కూడా రిమూవ్ చేసి మళ్ళీ దాన్ని కూడా నార్మలైజ్డ్ వాటర్ చేయడానికి మనం ప్రక్రియ జరుగుతుంది. ఆ వాటర్ని మళ్ళీ వేరే మన చెట్లకి వాటికి వాడుకునేటట్టు
అచ్చా అచ్చా. వాటర్ వాటర్లో ఉన్న ప్రమాదకరమైనవన్నీ తీసేస్తారు.
తీసేస్తాం తీసేస్తాం న్యూట్రలైజేషన్ పిట్లో కెమికల్స్ వేసి దాన్ని వాటర్ని న్యూట్రలైజ్ చేస్తాం మామూలు వాటర్ కింద.
అచ్చా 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 అచ్చా. ఓకే ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఇక్కడ ఈ ప్లాంట్ గొప్పతనం, దీని విశిష్టత. ప్రతి దానికి మీటర్స్ ఉన్నాయి. మరి ఆ టెక్నికల్గా మరి మనకు తెలియదు అది. ఈ మీటర్స్ అనేవి దీని ప్రెషర్కి సంబంధించినవి అంటే ఇది ఇవి
అవును, ఇదిగో ఇప్పుడు మీరు చూసారనుకోండి, ఇదిగోండి బ్యాక్ వాష్ వాటర్ అవుట్లెట్ అంటాం. ఇప్పుడు ఏదైతే క్లీన్ చేసి డీమినరలైజేషన్ చేసి వాటర్ ఏమో వాటర్ ట్యాంక్లోకి వెళ్ళిపోద్ది. అది బ్యాక్ వాష్ చేసినటువంటి అవుట్లెట్ వాటర్ అంతా కూడా దీంట్లోకి వచ్చి ఈ సంపుల ద్వారా న్యూట్రలైజేషన్ పిట్లోకి వెళ్ళిపోద్ది.
అచ్చా, ఇంతకుముందు మనం చూసిన దాంట్లో.
చూసింది. ఎస్
అచ్చా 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 అచ్చా. మళ్ళీ వాటిని న్యూట్ర మన రీసైక్లింగ్ చేస్తారు.
ఎస్ అవన్నీ యాసిడ్ యాసిడ్ ట్యాంక్స్ అవన్నీ.
చూడండి ఫ్రెండ్స్, అంటే దీనికి వాటర్ ప్యూరిఫై చేయడానికా?
అవునవునండి. ఒకటి తొంభై క్యూబిక్ మీటర్లు పర్ గంటకండి, మూడు ఉంటాయి మొత్తం. ఒక గంటకి తొంభై క్యూబిక్ మీటర్ల వాటర్ని మనం డీమినరలైజ్ వాటర్ తయారు చేస్తుంది ప్లాంట్ అంతా.
వావ్.
మీరు
చూడండి ట్యాంక్స్ చూడండి, కెమికల్ యాసిడ్ సంబంధించిన ట్యాంక్స్ చూడండి ఎట్లా ఉన్నాయో. వాటి సైజు దాదాపు దీంట్లో
మన పెట్రోల్ ట్యాంక్స్ ఉంటాయి కదండి, ఆ పెట్రోల్ ట్యాంక్స్ అంత ఉంటాయండి ఇది.
అంటే రైల్వే ట్యాంక్స్ అంత ఉన్నాయి.
Yes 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 correct correct correct.
yeah Okay sir, మరి ముందుకెళ్దామా?
వెళ్ళిపోదాం.
తరువాయి మూడో భాగంలో.